2000 సంవత్సరాలకు ముందే గ్రీక్లో బౌద్ధం వ్యాపించిందా? ఈ వీడియోలో అఖండ భారతదేశ చరిత్రలో దాచబడిన కొన్ని నిజాలను తెలుసుకుందాం. బౌద్ధాన్ని ప్రపంచ మతంగా మార్చిన గొప్ప పాలకుడు అశోకుడు. ఇంత వ్యవస్థాత్మకంగా బౌద్ధాన్ని ప్రోత్సహించినటువంటి రాజు చరిత్రలో మరొకరు లేరు. మరి అశోకుని తర్వాత బౌద్ధ మతం ఏమైపోయింది? అశోకుడిలా బౌద్ధాన్ని ప్రోత్సహించిన రాజు మరెవరైనా ఉన్నారా అన్న ప్రశ్నకు జవాబే గ్రీక్ రాజు అయినటువంటి మొనాండర్. అశోకుని తర్వాత బౌద్ధ మతాన్ని మేధోస్థాయికి తీసుకెళ్లినటువంటి రాజు ఇండో గ్రీక్ రాజు అయినటువంటి మొదటి మెలాండర్. ఇతన్నే మిలిందుడు అని కూడా పిలుస్తారు. సామాన్య శక పూర్వం 4వ శతాబ్దంలో అలెగ్జాండర్ భారతదేశం వరకు వచ్చాడు. అతని మరణం తర్వాత గ్రీకు సైన్యాలు వెనుదిరిగారు. ఉత్తర పశ్చిమ భారతదేశంలో అంటే నేటి గాంధార, పంజాబ్ ప్రాంతాల్లో ఇండో గ్రీకు రాజ్యాలు స్థిరపడ్డాయి. మొనాండర్ బౌద్ధ భిక్షువు నాగసేనుడితో జరిపిన తత్వ చర్చలు బౌద్ధాన్ని బలపరిచాయి. ఈ చర్చలను పాలీలో మిలింద పద్న అంటే మిలింద ప్రశ్నలుగా ప్రసిద్ధి చెందాయి. వీటిలో ముఖ్యమైనటువంటివి ఏమిటంటే ఆత్మ ఉందా, కర్మ అంటే ఏమిటి, నిర్వాణం అంటే ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానంగా నాగసేనుడు ఉదాహరణలతో వివరించిన జవాబులలో ఆత్మ గురించి చెప్పిన రథం అనే ఉపమానం చాలా ముఖ్యమైనది. రథం అనేది చక్రాలు, అక్షాలు, దండలు కలిసినటువంటి పేరు మాత్రమే. అలాగే ఆత్మ అనేది శరీర భాగాల సమాహారం మాత్రమే. ఇది అనాత్మక సిద్ధాంతానికి ప్రసిద్ధ ప్రేరణ. ఈ చర్చల ఫలితంగా విదేశీ రాజైనటువంటి మొనాండర్ బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. అప్పటికే బౌద్ధ మతం జాతీయ మతం కాక విశ్వమతంగా మారుతున్నటువంటి దశ. ఈ ప్రశ్నలతో బౌద్ధతత్వం మరింత బలపడింది. అశోకుడు బౌద్ధ ధర్మాన్ని ప్రజలకిచ్చాడు. మిలిందుడు బౌద్ధ ధర్మాన్ని, తర్కాన్ని కూడా ఇచ్చాడు. దీని వలన పాశ్చాత్య మేధావులకు బౌద్ధతత్వం అర్థమైంది. అతని కాలంలోనే గ్రీకు శిల్పకళ ప్లస్ బౌద్ధ భావజాలం కలిసి గాంధార కళాశైలి అనే కొత్త ఒరవడికి పునాదులను ఏర్పరిచింది. చరిత్రలో నిజమేమిటంటే అశోకుడు ఒక్కడే అశోకుడు. అతను తలదన్నటువంటి పాలకుడు కానీ రాజు కానీ ఇప్పటి వరకు పుట్టలేదు. అశోకుని తర్వాత మిలిందుడు తత్వంతో, కనిష్కుడు రాజాశ్రయంతో, శాతవాహనుల రాజులు అమరావతి, నాగార్జునకొండ వంటి ప్రాంతాలలో మహాస్తూపాలు నిర్మించి దానాలు చేయడంతో, పాలరాజులు బౌద్ధ సంరక్షణతో, శ్రీలంక రాజులు థేరవాద సాంప్రదాయ పరిరక్షణతో బౌద్ధ మతాన్ని ప్రపంచానికి చేరవేశారు. అందుకే నేడు బౌద్ధ ధర్మం భారతదేశాన్ని దాటి ప్రపంచమంతా విస్తరిస్తుంది. నమో బుద్ధాయ.